స్నేహ బుక్ సెంటర్ని నిర్వహిస్తున్నటువంటి కిరణ్ గత కొన్నేళ్లుగా సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. అందులో భాగంగా ప్రభుత్వ పాఠశాల బలోపేతానికి ఎప్పుడు కూడా ముందుండి ఎన్నో కార్యక్రమాలు నిర్వర్తించడము అభినందించదగినటువంటి విషయము. అడిగిన వెంటనే ముందుకు వచ్చి విద్యార్థులకు ఐడి కార్డుని అందిస్తూ, ఇదే కాకుండా ఎన్నో రకాలుగా ప్రభుత్వ పాఠశాలల పరంగా అభివృద్ధిలో భాగస్వామ్యం అవుతున్నందుకు వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఇదే విధానాన్ని ఇక ముందు కొనసాగిస్తూ వీరిని ఆదర్శంగా తీసుకొని చాలా మంది కూడా ముందుకు రావాలని మేమందరం కూడా ఆశిస్తున్నాం.
తాండూరు పట్టణ స్నేహ బుక్ సెంటర్ ప్రొపరేటర్ కిరణ్ గారు ఐడి కార్డు బహుకరించడం చాలా సంతోషాన్ని విద్యార్థుల వేదిక పక్షాన వెలిబుచ్చుతూ, వీరు జన్మదిన సందర్భం మరియు రకరకాల సెలబ్రేషన్ సందర్భంగా ప్రభుత్వ పాఠశాల విద్యార్థులకు ఐడి కార్డ్స్ కానీ, పెన్నులు కానీ, నోట్బుక్లు అందజేయడం చాలా హర్షిస్తూ ఉన్నాం. ఈ సందర్భంగా వారి సేవలు కూడా ఇంకా ముందు కొనసాగాలని చెప్పి, ఈరోజు ప్రభుత్వ బడులు ముందుకెళ్లాలంటే ఇటువంటి దాతలు, ఇటువంటి మంచి మనసు ఉన్నటువంటి వ్యక్తులు కావాల్సిన సందర్భం ఉన్నది. వారు ఈ సందర్భం ఇస్తే ఇది ఒకటేసారి కాదు, ఇది గత ముందు కూడా, ఇంతకుముందు కూడా చాలాసార్లు ఇచ్చిన సందర్భాలు ఉన్నాయి. ఆ సందర్భంలో ప్రత్యేకంగా వీరిని అభినందనలు తెలియజేస్తూ thank you.
Sneha book centre proprietor అయినటువంటి కిరణ్ గారు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల దుద్యాల పిల్లల కొరకు అక్కడ పనిచేస్తున్న నేను కె రవీందర్ గౌడ్ మ్యాథ్స్ టీచర్గా పనిచేస్తా ఉన్నాను. ఆ దుద్యాల పిల్లలకు, 10వ తరగతి పిల్లలకు ఒక ఐడి కార్డు ఇవ్వాలి. ప్రైవేట్ పాఠశాలలో అన్ని హంగులతో ఇటువంటి వాటి మోజులో పడి పేరెంట్స్ అందరూ కూడా ప్రైవేట్ బడులకు పంపుతున్నారు. దానికి ధీటుగా నాణ్యమైన విద్యను అందిస్తున్నటువంటి ప్రభుత్వ పాఠశాలల్లో బలోపేతంగా చేయడానికి, ప్రభుత్వ పాఠశాలలను అభివృద్ధి పరిచే విధంగా ప్రభుత్వం తీసుకుంటున్న నిర్ణయాల్లో భాగంగా మా వంతుగా మేము కూడా కొంతమంది దాతల సహకారంతో పిల్లలకు కూడా టై, బెల్ట్, బూట్లు, తర్వాత ఐడి కార్డులు ఇవ్వాలన్న ఉద్దేశంతో కిరణ్ గారిని సంప్రదిస్తే ఇమ్మీడియట్గా తన వంతుగా ఇక్కడ పనిచేస్తున్నటువంటి ఒక ఉపాధ్యాయుని మీద గౌరవంతో ఆయన ప్రభుత్వ బడులలో ఉన్నతమైన విద్యను అభ్యసిస్తున్నటువంటి పిల్లలకు కానీ నాణ్యమైన విద్యను బోధిస్తున్నటువంటి ప్రభుత్వ ఉపాధ్యాయులపైన గౌరవంతో ఆయన ఇమ్మీడియట్గా తన యొక్క పుట్టినరోజు సందర్భంగా అక్కడ చదువుతున్నటువంటి విద్యార్థిని విద్యార్థులకు ఐడి కార్డులు ఇవ్వడానికి ముందుకు రావడం హర్షించదగ్గ విషయం. ఈ సందర్భంగా మరి ఇక్కడికి విచ్చేసినటువంటి హరివిల్లు ఫౌండర్ మరి మురారి గారు, అదేవిధంగా తెలంగాణ విద్యావంతుల వేదిక వికారాబాద్ జిల్లా కోశాధికారి అయినటువంటి గౌరవం గోపాల్ గారి సహకారంతో ఆయన ఇటువంటి దాతృత్వ గుణాన్ని ప్రదర్శించడం అభినందనీయమని చెప్పి తెలియజేసుకుంటూ ఈ సందర్భంగా కిరణ్కు ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. కట్ చేయి.